Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు పూరీలు బాగా పొంగుతూ మంచి కలర్ లో ఆయిల్ పీల్చకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో మంచి మంచి టిప్స్ చెప్తూ చేస్తున్నాను. వీడియోలో చెప్పే టిప్స్ అన్ని మీరు కూడా ఫాలో అయ్యారంటే చేసిన ప్రతి పూరి కూడా ఇలాగే బాగా పొంగుతూ వచ్చేస్తాయి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పూరీలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా హాఫ్ కేజీ పూరీ పిండి తీసుకున్నానండి. తెల్ల గోధుమ పిండి అంటారు కదా, ఆ పిండి తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. రెండు టీ స్పూన్ల బొంబాయి రవ్వ వేస్తున్నాను. సూజీ రవ్వ, రవ్వ లడ్డు చేసుకుంటాం కదా ఆ రవ్వ అండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి, పంచదార కూడా వేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇలా అంతా కూడా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మొత్తం పిండిని తడుపుకోవాలి ముందుగా. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మరి ఎక్కువ సాఫ్ట్ గా ఉండకూడదు. మనకు ఎక్కువ సాఫ్ట్ గా ఉంటే ఆయిల్ ని ఎక్కువగా పీల్చేస్తాయి కాబట్టి పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపై నుంచి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని పిండి మొత్తానికి బాగా పట్టిస్తున్నాను. ఇలా బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. కనీసం ముప్పై నిమిషాలన్నా నాననివ్వాలి. ముప్పై నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి నానిన తర్వాత కొద్దిగా సాఫ్ట్ అవుతుంది కాబట్టి ముందుగా మనం కలిపేటప్పుడు పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా, నానిన తర్వాత సాఫ్ట్ గా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకు పూరీలు ఏ సైజులో కావాల్సింటే ఆ సైజుని బట్టి ఈ పిండి ముద్దల్ని తీసుకోవాలి. ఒక్కొక్క పిండి ముద్దని తీసేసుకొని ఇలా చపాతీ రుద్దుకునే పీట మీద పెట్టేసుకొని మనం ఇలా రౌండ్ గా ఒకసారి చేసుకొని ఆయిల్లో అద్దుతున్నాను. పిండిని కొద్దిగా ఆయిల్లో అద్దేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మామూలుగా మనం పూరీల్ని ఎలా ప్రెస్ చేసుకుంటామో అలాగే ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఇక్కడ పూరి ప్రెస్ చేసేటప్పుడు కూడా మరీ పల్చగా చేసుకోకూడదు, అలానే మరీ మందంగా కూడా ఉండాల్సిన పని లేదు. మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ మందాన్ని ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ మందంగా ఉండకూడదు. చూసారు కదా, మనము ఇంత పల్చగా చేసినప్పటికీ కూడా పూరి అనేది చాలా బాగా పొంగుతూ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కొంచెం పిండి వేసిన వెంటనే పైకి వచ్చేటట్టు ఉండాలండి ఆయిల్ వేడనేది. ఇప్పుడు ఒక్కొక్క పూరిని వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసి గరిట సహాయంతో ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే లైట్ గా మొత్తం పూరి కూడా బాగా పొంగుతూ వచ్చేస్తుంది. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. ఇదంతా మనము స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టే చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనకు పూరీలు బాగా పొంగుతాయి.
లో ఫ్లేమ్ లో కానీ మీడియం ఫ్లేమ్ లో కానీ పెట్టకూడదు, పూరీలు సరిగా పొంగవు, అలాగే ఆయిల్ కూడా పీల్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా పొంగుతూ వచ్చేసాయో. మిగతా మొత్తం పూరీలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చేసిన ప్రతి పూరి కూడా చాలా బాగా పొంగుతూ వచ్చేస్తుంది. వీడియోలో చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అవ్వండి. చాలా పర్ఫెక్ట్ అయిన పూరీలను మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయొచ్చు, చాలా బాగా వచ్చేస్తాయి. చూసారు కదా, మొత్తం పూరీల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. చాలా సాఫ్ట్ గా కూడా ఉంటాయండి ఈ పూరీలు. ఒకసారి మీకు తుంచి కూడా చూపిస్తాను. చూస్తారు కదా ఎంత సాఫ్ట్ గా వచ్చేస్తున్నాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.